మన జీవితంలో మనిషి ఏదైతే బ్రెయిన్తో ఇమాజిన్ చేసుకోగలడో అవన్నీ సాధించే శక్తి ఒక మనిషి చేతిలో ఉంటుంది. ఇది కాదు, ఇది జరగదు అనుకున్నాడంటే తన జీవితానికి తను ఒక పరిమితి గీసుకున్నట్టే. ఇక్కడ మా నాన్నగారు ఒక మాట చెప్పేవాడు నాకు ఎప్పుడు, live like a live current, don't live like a dead current అని. ఎప్పుడు కూడా ఒక మనిషి ఉదాసీనంగా సాదా సాదాగా జీవితాన్ని వెళ్ళబుచ్చకూడదు. ప్రతిరోజు కొత్తదనంగా ఏదో సాధించుకుంటూ లేదా అట్లీస్ట్ సాధించాలన్న తపంతో నిద్రలేసిన వెంటనే ఆ పాజిటివ్ యాటిట్యూడ్తో మనిషి ఉంటే ప్రతిరోజు ఒక తృప్తిగా హోప్ఫుల్గా జరిగిద్ది. అలా కాకుండా రొటీన్గా ప్రతిరోజు ఒకేలాగా గడిపేసి జీవితంలో అన్ని రోజులు ఒకటేలా గడిపేస్తే చివరికి మిగిలేది ఏమి ఉండదు. అండ్ ఒక ప్రతి మనిషికంటే ఒక శక్తి ఉంది, తను అనుకున్న సాధించేంత శక్తి అది ఒక ప్రతి మనిషి చేతిలో ఉంటుంది. కానీ మనలో మనమే దానికి గోడ నిర్మించేసుకుంటాం, దాన్ని ఇంతే అని చెప్పి దాన్ని మరుగుజ్జులాగా చేసేస్తాం అనమాట, దాన్ని కట్టడి చేసేస్తాం. అలా కాకుండా తపనతో మనిషి ముందుకెళ్తే గ్యారంటీగా ఏదో ఒక రంగంలో సక్సెస్ అవుతారు. మనం ఒక రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, అక్కడ డెడ్ ఎండ్ కనపడింది అనుకోండి, అక్కడే ఆగిపోయి అక్కడే ఆలోచించుకుంటూ అక్కడే కూర్చోకూడదు. నెక్స్ట్ టర్న్ ఎలా వెళ్ళాలి, నెక్స్ట్ రోలోకి ఎలా ఎంటర్ అవ్వాలి, మళ్ళీ తిరిగి వచ్చి ఇంకొక ప్లేస్లోకి ఎలా వెళ్ళాలి, ఇలా ఏదో ఒక విధంగా నెక్స్ట్ లెవెల్లో గురించి ఆలోచించాలి, ప్రోగ్రెస్ గురించి ఆలోచించాలి. కానీ ఇంకెక్కడ చాలే ఇది ఆగిపోయింది అని మాత్రం ఉండిపోకూడదు. అలా ఉంటే అక్కడ మనం సమాప్తం అయిపోయినట్లు లెక్క. అండ్ ఈ భూమి మీద కొన్ని లక్షల కోట్ల జీవరాశులు ఉన్నాయి. చాలా జీవరాశులు కొత్తవి పుడుతుంటాయి పోతుంటాయి. కానీ మనిషికి ఒక శక్తి ఉంది, తన ఆలోచన శక్తి, తన ఊహాశక్తి, ఇమాజినేషన్ అనమాట. ఆ ఇమాజినేషన్లో వచ్చిన ప్రతిదీ అచీవ్ చేసేంత పవర్ మనిషికి ఉందన్నమాట. మీరు చూస్తే చాలా గొప్ప వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారు, చాలామంది సాధించిన వాళ్ళు ఉన్నారు, స్పోర్ట్స్లో కానీ, పాలిటిక్స్లో కానీ, ఎంటర్టైన్మెంట్లో కానీ, చాలా దానిలో మనందరం వాళ్ళని గమనిస్తూ వాళ్ళ ఫ్యాన్స్ అవుతూ ఉంటాం. కానీ వాళ్ళు కూడా మనలాంటి మనుషులే. ఈక్వల్గా వాళ్ళకు కూడా రాగద్వేషాలు ఉంటాయి, వాళ్ళకు కూడా నిద్రలు వస్తుంటాయి, ఆకలేస్తుంటుంది. ఇవన్నీ గమనించి సేమ్ మనకు కూడా సేమ్ అయ్యే లక్షణాలు ఉన్నాయి, కానీ వాళ్ళలాగా మనం ఎందుకు అవలేకపోతున్నాం, కేవలం వాళ్ళ ఫ్యాన్లాగా ఎందుకు మిగిలిపోతున్నాం అని ఆలోచించి ఆ లెవెల్కి అచీవ్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారో తెలుసా, ఆరాధిస్తూనే జీవితం మొత్తం గడిపేస్తారు. కొంతమంది వాళ్ళే ఒక స్టేజ్కి వెళ్ళాలని ట్రై చేస్తుంటారు. మనం ప్రతి ఒక్కళ్ళు, ముఖ్యంగా మన కుటుంబాల్లో ప్రతి ఒక్క వ్యక్తికి ఏ స్థాయి నుంచి వచ్చినా ఆ స్టేజ్కి వెళ్ళే శక్తి ఉంటుంది అనమాట. దాన్ని గమనించండి. అంతేగాని ఇంకొకరిని చూస్తూ లేకపోతే ఇంకొకళ్ళు అడోర్ చేస్తూ వాళ్ళతోనే అలానే ఉండాలి అని అలా ఆలోచించుకుంటూ ఉండకుండా మనం ఇంకా గొప్పగా, ఇంకా వెరైటీగా, ఇంకా డిఫరెంట్గా అందరికీ మనల్ని పొందే పొందేలాగా ఎలా పైకి రావాలి అని ఒకసారి ఆలోచించండి.